ఫ్రెండ్స్, నిన్న యశు పుట్టినరోజు సందర్భంగా శివాలయంకి వెళ్ళొచ్చాక మార్నింగ్ మా రిలేటివ్స్ అందరికీ కేక్స్ పంచడానికి వెళ్ళాము. తను యశుకు అవ్వ అవుతుందన్నమాట. తిను తను కూడా అవ్వనే అవుతుంది. తను పెద్ద అవ్వ అవుతుంది యశుకు. ఈ అమ్మాయి వచ్చేసి వదిన అవుతుందండి మా యశుకు. తను మా షాప్ ఓనర్, తను కొడుకు అనమాట. ఆ అక్క వచ్చేసి మా అక్క. తిను మా వాకింగ్ ఫ్రెండ్ అనమాట. వీళ్ళంతా మా ఇంటి దగ్గర వాళ్ళు. చూడండి, కేక్ పెడుతుంటే తను వద్దు అంటుంది. తను వచ్చేసి మా ఇంట్లో వర్క్ చేసే ఆమె. వీళ్ళంతా మా ఇంటి దగ్గర వాళ్ళండి. తను తను రామ్మ అని పిలుస్తుంటే యశు రాదంటే నిన్న చాలా టైర్డ్ అయిపోయిందండి యశు. అందరు ఎత్తుకొని ఎంత బాగుందని ముద్దులాడుతున్నారు యశును. చాలామంది రా అని పిలుస్తున్నా ఎవరి దగ్గర వెళ్ళడం లేదు. చాలా టైర్డ్ అయిపోయింది. వీళ్ళంతా మా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళండి. మా ఇంటి పక్కల చుట్టుపక్కల వాళ్ళు వీళ్ళందరూ. అందరికీ బాగా కేక్ అయితే ఇస్తుంది, కానీ వాళ్ళు పిలుస్తుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళట్లేదు అనమాట. కొంచెమన్నా కేకు తిను అంటే ఆహా అస్సలు వద్దు అంటుంది. మార్నింగ్ నుంచి బాగా టైర్డ్ అయిపోయింది. తను మా అక్క అనమాట, ఆలక్ష్మి అక్క. వాళ్ళ ఇంటికి వెళ్ళాము ఈవినింగు. ఆ అక్క టీ చేసుకో టీ చేస్తాను తాగండి కాసేపు కూర్చుని అంటే కూర్చున్నాము. అంత లోపల యశు చాలా బాగా ఆడుకుంటుంది. అక్కడ బాగా పెద్దగా ఫ్రీగా ఉంది ఇల్లు. చాలా బాగా ఆడుకుంటుంది చూడండి. ఎంత బాగా తను ఒక్కతే నిల్చొని హ్యాపీగా ఆడుకుంటుంది. ఫ్రీగా ఉందన్నమాట తనకు. బాగా బాగా నిల్చొని తను చాలాసేపు నడిచిందండి. బాగా ఒక పది అడుగుల దాకా వేసింది. <laughs> చాలా బాగా నిల్చొని అబ్బా అబ్బా అని పిలుస్తూ ఉంది. చూడండి, అబ్బా అబ్బా అని పిలుస్తుంది. ఎలా ఉంది, బాగా ఏంజల్ లాగుంది కదండి మన యశు. చాలా బాగుందండి. ఇదంతా మార్నింగ్ సెక్షన్ అండి, ఇంకా ఉంది వీడియో. Thank you అండి.